ఎస్తేరు గ్రంథాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఎక్కువ ఎస్తేరు గ్రంథంలో కనిపించేది ఎస్తేరు చరిత్ర కాదు. వాస్తవంగా ఎస్తేరు గ్రంథంలో కనిపించేది మొర్దెకాయ్ అనేటటువంటి ఒక ఆత్మీయుని యొక్క జీవితాన్ని ఎక్కువగా మనం చూస్తాం. దాన్ని వాస్తవంగా మనం మొర్దెకాయ్ అనేటటువంటి యూదుని గ్రంథంగా మనం పిలవాలి. కానీ ఎస్తేరు అనేటటువంటి పేరుతో పిలిచారు. కారణం ఏమిటంటే ఒక ముళ్ళ పొదగా ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు నక్షత్రంగా మార్చాడు. ఎస్తేర్ అనే పదము పర్షియా పదము, పర్షియా పేరు. ఎస్తేర్ అనే పేరుకు అర్థం ఏమిటంటే నక్షత్రము. పారసీక దేశంలో ఆ పదానికి అర్థము, ఆ మాటకు అర్థము, పేరుకు అర్థము నక్షత్రము. కానీ వాస్తవంగా ఆమె పేరు హదస్సా. హదస్సా అనేటటువంటి పేరుకు అర్థం ఏమిటంటే నేలబారున ప్రాకేటటువంటి ఒక పొద. ముళ్ళలతో కూడినటువంటి పొదలు ఉంటాయి చూసారా, నేలబారును పాకుతూ ఉంటాయే, అది అర్థం. కానీ బైబిల్లో నేలబారున ముళ్ళ పొద వంటి అంటే విలువ లేనటువంటి ఒక జీవితాన్ని దేవుడు ఏం చేశాడంటే నక్షత్రంలా మార్చేశాడు. అందరూ చూసే విధంగా చేశాడు, అందరూ గుర్తించే విధంగా చేశాడు, అందరూ ఆశ్చర్యపడే విధంగా చేశాడు. అది ఎస్తేరు యొక్క జీవితం. ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నా జీవితం ఎందుకు పనికిరాదు, నా జీవితంలో ఎటువంటి గుర్తింపు లేదు, నేను ఎన్నిక లేని వాడిని, నా కుటుంబం ఎన్నిక లేనిది, నన్నెవరూ పట్టించుకోరు, నన్నెవరూ అసలు గుర్తించరు, నన్ను ఒక మనిషిగా కూడా చూడరు, పైపెచ్చు నాకు నాన్న లేడు, లేదా అమ్మ లేదు, లేదా నా అన్నవాళ్ళు లేరు, నేను ఏకాకిని, నేను అనాథను, నాకెవ్వరూ లేరు. ఇలాంటి అనాథను, ఇలా మోడుబారిన జీవితాన్ని ఎవరు బాగు చేస్తారు, ఎవరు దీవెనకరంగా మారుస్తారు? ఈ ప్రశ్నలు నువ్వు కలిగి ఉండొచ్చు. కానీ దయచేసి విను, ఎవ్వరూ లేనటువంటి ఒక అనాథ ఎస్తేరు. కానీ అదే నేలబారు జీవితాన్ని దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆశీర్వదించి నక్షత్రంలా, ఓ స్టార్లా దేవుడు ఎస్తేరును నిలబెట్టాడు. అది ఎలా సాధ్యమైంది? దీని వెనుక ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తిని గూర్చి మీతో పంచుకోవాలి ఆశపడుతున్నాను. రండి, ఎస్తేరు గ్రంథం. కాబట్టి ఇప్పుడు మనం ఎస్తేరు గ్రంథాన్ని చూస్తున్నాం. రండి, రెండో అధ్యాయము. మొదటిగా మొర్దెకాయ్ పుట్టుక. షూషను కోటలో బెన్యామీయుడునగు కీషునకు పుట్టిన షిమీ కుమారుడగు యాయిరు వంశస్థుడైన మొర్దెకాయ్ అను ఒక యూదుడు ఉండెను. అతడు అతని పుట్టుక స్పష్టంగా ఉంది. సింప్లిఫై చేద్దాం. యూదుడు ఎవరతను? యూదుడు. ఎస్తేరు గ్రంథాన్ని జాగ్రత్తగా మీరు చదివితే మొర్దెకాయ్ అనే యూదుడు అనేటటువంటి పదం మనం ఎనిమిది సార్లు చూస్తాం. అనగా ఆ రోజుల్లో యూదులు బానిసలుగా కొనిపోబడి బబులోను సామ్రాజ్యంలో ఎన్నిక లేని ప్రజలుగా జీవిస్తున్న రోజులు అవి. ఆ తర్వాత పారసీక సామ్రాజ్యం వచ్చింది కాబట్టి ఇప్పుడు పారసీక సామ్రాజ్యం కింద వీళ్ళు జీవిస్తున్నారు. వీళ్ళు వచ్చేసి సుమారు డెబ్బై సంవత్సరాలు అయిపోయింది. వాస్తవంగా డెబ్బై సంవత్సరాలు దాటిపోయింది. ఎందుకని డెబ్బై సంవత్సరాల తర్వాత జెరుబ్బాబెలు వచ్చేసాడు. అయినా కొంతమంది తిరిగి ఆ దేశానికి తిరిగి రాలా, యూదా రాజ్యానికి తిరిగి రాలా, అక్కడే సెటిల్ అయిపోయారు. వాళ్ళు డెబ్బై సంవత్సరాలు ఉన్న తర్వాత ఎంతో కొంత వాళ్ళు ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ, ఏదో ఒక పని చేసుకుంటూ, ఏదో ఒక వ్యాపారం చేసుకుంటూ స్లోగా ఈ డెబ్బై సంవత్సరాల్లో వాళ్ళు ఒక స్థిరమైనటువంటి నివాసాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారిలో ఒకడు మొర్దెకాయ్. అతడు యూదుడు బైబిల్లో చూస్తున్నాం. కానీ ఎవరికి కూడా నేను ఒక బానిసవాడిని అని చెప్పుకోవడం ఇష్టం లేదు. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఎవరైనా ఒక దేశానికి బానిసగా వెళితే నేను బానిసను, ఈ దేశంలో ఒక బానిసని, ఈ దేశంలో నేను ఒక స్లేవ్ని అని ఎవరూ చెప్పుకోవడానికి ఇష్టపడరు. కానీ మొర్దెకాయ్ ఖచ్చితంగా తన గురించి బైబిల్లో ఎనిమిది సార్లు ఏమని లిఖించబడిందో తెలుసా? యూదుడు, యూదుడు, యూదుడు ఖచ్చితంగా రాయబడింది. సహోదరి సహోదరులు, తాను యూదుణ్ణి అని చెప్పుకోవడానికి మొర్దెకాయ్ ఎప్పుడు భయపడలా. బానిసగా ఈ దేశంలో ఉన్నాను, కానీ మేము యూదులము, మా దేవుడు యెహోవా, మేము యెహోవా సంతానము, యెహోవా స్వాస్థ్యము. మేము చేసినటువంటి పాపిష్టి పనుల వల్ల దేవుణ్ణి మేము బాధ పెట్టాం, దేవుణ్ణి మేము గాయపరిచాం కాబట్టి దేవుడు మమ్మల్ని శిక్షకు అప్పగించాడు కాబట్టి మేము బానిసలమయ్యాం. బానిసలమైనంత మాత్రాన మా పుట్టుకను మేము మర్చిపోం, మా మేము దేవుని స్వాస్థ్యము అని చెప్పడానికి ఈ మొర్దెకాయ్ ఎప్పుడూ సిగ్గుపడలా. కాబట్టే యూదుడు, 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 యూదుడు అని రాయబడింది. తాను ఏ దేవుణ్ణి సేవిస్తున్నాడో, ఏ దేవుణ్ణి విశ్వసిస్తున్నాడో తను ప్రజలకు తెలియచేయడానికి ఎప్పుడు సిగ్గుపడలా. సహోదరి సహోదరులు, దేవుణ్ణి ఒప్పుకోవడం, ప్రజల ఎదుట, మనుషుల ఎదుట నువ్వు నమ్ముతున్న సిద్ధాంతాన్ని, నువ్వు కలిగి ఉన్న విశ్వాసాన్ని, నువ్వు విశ్వసిస్తున్న దేవుణ్ణి ఒప్పుకోవడానికి నువ్వు సిగ్గుపడుతున్నట్లయితే బైబిల్ సెలవిస్తుంది, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకోవడానికి మీకు కష్టంగా ఉన్నట్లయితే దేవదూతల ఎదుట మిమ్మల్ని గూర్చి నేను ఒప్పుకోవడానికి నేను కూడా సిగ్గుపడతాను. ఈరోజు మనలో కొంతమంది దాచిపెడతా ఉంటారు. వాళ్ళు కలిగిన నమ్మకాన్ని దాచేస్తూ ఉంటారు, విశ్వాసాన్ని దాచేస్తూ ఉంటారు, వారు వారికి తెలిసిన సత్యాన్ని కూడా దాచేస్తూ ఉంటారు. అది మంచిది కాదు. రైట్ ఫ్రెండ్స్, ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఆపద గుండా వెళుతున్నాను, అపాయం గుండా వెళుతున్నాను, అనారోగ్యం గుండా వెళుతున్నాను, ఆర్థిక ఇబ్బందులు గుండా వెళుతున్నాను, నా జీవితంలో మోడుబారిన స్థితి గుండా వెళుతున్నాను. ఏం చేస్తే నా జీవితం ఫలిస్తుంది? ప్రార్థన చేస్తే. ఎస్తేరు, యూదులు, ఈ యూదుడు, ఈ మొర్దెకై ప్రార్థన చేశారు. ఏం జరిగింది? శాసనం తారుమారైపోయింది. హామాను యొక్క పన్నాగం పట్టాపంచలయ్యింది. ఏ ఉరికంబం అయితే హామాను సిద్ధం చేశాడో అదే ఉరికంబం మీద అహష్వేరోషు హామాన్ని చంపిపడేశాడు. అంతకంటే ఉన్నతమైన స్థానాన్ని మొర్దెకై అనే యూదునికి అనుగ్రహించాడు. ప్రార్థనకు పనికి ప్రతిఫలం ఉంది. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, విత్తబడిన వాక్యాన్ని ఫలింపచేసి మా అందరి జీవితాలను ప్రభు ఆశీర్వాదకరంగా మలచండి. మీతో దినాన్ని ప్రారంభిస్తున్నాం. మీ కృప, మీ కనికరము మాకు తోడుగా ఉంచి, ఆనాడు ఒక బానిసైన యూదుడు కలిగి ఉన్న చిన్న ఉద్యోగాన్ని ఎంత నమ్మకంగా చేశాడో నాయన, తాను పడిన ప్రయాసకు చేస్తున్న పనికి గుర్తింపు లేకపోయినా సరే నమ్మకంగానే తన పనిని కొనసాగించాడు. తన పుట్టుకేమిటో, తన ప్రాంతం ఏమిటో, తన పనేమిటో, తన ప్రేమ ఏమిటో, తన ప్రార్థన ఏమిటో, ప్రార్థనకు ప్రతిఫలం ఏమిటో అద్భుతంగా నాయన ఈ మొర్దెకై గురించి మేము తెలుసుకున్నాం. తనను తాను తగ్గించు వారిని నువ్వు ఎంతగా హెచ్చిస్తావో నాయన, నీ పట్ల రోషము కలిగి నేను యూదుణ్ణే, యెహోవాను సేవించువాణ్ణి అని చెప్పడానికి ఈ యూదుడు ఎప్పుడూ భయపడలా. అట్టి ధైర్యం మాకు దయచేయండి. నిన్ను కలిగి జీవించే జీవితం మాకు ఇవ్వండి. నిన్ను కలిగి పనిచేసే, ఉద్యోగం చేసే, పరిచర్య చేసే అద్భుతమైన ఆత్మీయతను మాకు ఇవ్వండి. తగిన సమయంలో మోడుగా కనిపిస్తున్న జీవితాలను చిగురింపచేస్తావు అనే విశ్వాసంతో, నేను ఓపికతో మాకిచ్చిన బాధ్యతను, పనిని, పరిచర్యను కొనసాగించే కృప మాకు దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, పది మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.